ఓం శ్రీమాత్రే నమః. మే ఎనిమిది అమావాస్య లోపుగా వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ విషయంలో జాగ్రత్త. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో చూసినట్టయితే కనుక వీరి జీవితంలో మార్పులు కనిపిస్తున్నప్పటికీ మే ఎనిమిది అమావాస్య లోపుగా కొన్ని కొన్ని కష్టాలు కూడా కనిపిస్తున్నాయి. వాటి విషయంలో జాగ్రత్త తీసుకుంటే కనుక వృశ్చిక రాశి వారికి అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నట్టు తెలుస్తుంది. వృశ్చిక రాశి వారి గోచారం పరంగా నాలుగవ స్థానంలో శని సంచారం ఉన్నప్పటికీ కూడా గురుడు కళాంతర స్థానంలో అనుకూలంగా సంచరించుట వలన వృశ్చిక రాశి వారికి అనుకూలమైన ఫలితాలనేవి ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు అద్భుతమైన ఫలితాలు ఎన్నైతే చూస్తారో అన్నే కష్టాలు కూడా చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక వృశ్చిక రాశి వారికి ఉద్యోగపరంగా కలిసి రాబోతూ ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కూడా లభించబోతుంది. ఉద్యోగస్తులకు బాధ్యతలు పెరిగే అవకాశం ఉంటుంది. ఇక వ్యాపారవేత్తలకు ఎలా ఉంటుంది అనేది చూసినట్టయితే కనుక వ్యాపారాల పరంగా కూడా కలిసి రాబోతూ ఉంది. కేవలం వ్యాపారాలు చేసేవారికి మాత్రమే కాదు, రైతులకు కూడా ఈ సమయం అనేది చాలా బాగా కలిసి రాబోతూ ఉంది. శత్రువుల నుండి విముక్తి కూడా పొందబోతున్నారు. దీర్ఘకాలికంగా మీరు ఎదుర్కొంటూ ఉన్న అన్ని సమస్యల నుండి కూడా పూర్తి విముక్తిని వీరు పొందబోతూ ఉన్నారు. ఇక జీవిత భాగస్వామి విషయానికి వచ్చినట్టయితే కనుక వీరు వారి యొక్క జీవిత భాగస్వామితో ఆనందకరమైన జీవితాన్ని, సంతోషకరమైన జీవితాన్ని, అనుకూలమైన జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మీ భాగస్వామితో కలిసి తీసుకోవడం వల్ల మీ మధ్య ప్రేమ పెరుగుతుంది. మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలన్నీ కూడా దూరం కాబోతూ ఉన్నాయి. అద్భుతమైన ఫలితాలు చూడబోతూ ఉన్నారు. ఇక వృశ్చిక రాశి వారి ప్రేమ జీవితం పరంగా చూసుకున్నట్టయితే కనుక ప్రేమ వ్యవహారాల పరంగా వృశ్చిక రాశి వారికి ఈ సమయం అనేది కలిసి రాబోతూ ఉంది. జీవిత భాగస్వామితో ఎంతైతే సంతోషకరమైన జీవితాన్ని పొందబోతూ ఉన్నారో మీరు ప్రేమించిన వారితో కూడా అంతే ఆనందకరమైన జీవితాన్ని చూడబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలోనే కూడా గొడవలు పడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రతి చిన్న విషయానికి కూడా కోపగించడం, ఆలోచించకుండా మాటలు మాట్లాడేయడం వంటివి వృశ్చిక రాశి వారికి ఎక్కువగా ఉండడం వల్ల వీరి యొక్క భాగస్వామితో కూడా దీనికి సంబంధించిన గొడవలే అధికంగా వీరు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త అనేది వృశ్చిక రాశి వారు తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో అడ్జస్ట్ అవ్వడం చాలా మంచిది. అడ్జస్ట్ అవ్వకపోతే మాత్రం చాలా విషయాల్లో గొడవలు అనేవి తప్పనిసరిగా వస్తూనే ఉంటాయి. అడ్జస్ట్ అవ్వకపోతే వృశ్చిక రాశి వారు వారి యొక్క భాగస్వామితో చాలా గొడవలు కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. జాగ్రత్త. ఇక ఆర్థిక స్థితి పరంగా ఎలా ఉండబోతుంది అనేది చూసినట్టయితే కనుక ఆర్థిక స్థితి పరంగా కలిసి రాబోతూ ఉంది. డబ్బు బాగానే సంపాదించబోతున్నారు. ఆర్థిక పరంగా మీకున్న అన్ని ఇబ్బందుల నుండి కూడా పూర్తి విముక్తిని పొందినప్పటికీ కూడా అనారోగ్య సమస్యల కారణంగా కానీ మీ ఆలోచన విధానం కారణంగా కానీ మీరు డబ్బును ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. కెరియర్ పరంగా ఎలా ఉండబోతుందో చూసినట్టయితే కనుక వృశ్చిక రాశి వారికి కెరియర్ పరంగా కలిసి రాబోతూ ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి అనేది లభించబోతూ ఉంది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో శత్రుబాధలన్నీ కూడా పూర్తిగా దూరం కాబోతూ ఉన్నాయి. మీ ఉద్యోగం మీద మీరు ఖచ్చితంగా శ్రద్ధ అనేది వహించాల్సి ఉంటుంది. మీరు శ్రద్ధ వహించితే కనుక ప్రమోషన్లు, ధనలాభం వంటివి అనుకూలించబడతాయి. వృశ్చిక రాశి వారి కెరియర్ పరంగా కలిసి రాబోతూ ఉన్నప్పటికీ కూడా శత్రువుల విషయంలో జాగ్రత్త అనేది తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది మీ ఎదుగుదలని చూసి నరదిష్టి నరగోళ అని చెప్తుంటారు కదా, అలా నరదిష్టి నరగోళ కారణంగా మీరు కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వారు మిమ్మల్ని మోసం చేయాలన్న ప్రయత్నం కూడా చేస్తారు. జాగ్రత్త. వారి విషయంలో మీరు జాగ్రత్త తీసుకుంటే కనుక అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇక ఆరోగ్యం పరంగా వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో చూసినట్టయితే కనుక అనారోగ్య సమస్యల నుండి పూర్తిగా బయటపడతారు. ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడి ఇబ్బందులన్నిటినీ కూడా దూరం చేసుకోగలుగుతారు. దీర్ఘకాలికంగా మీరు ఎదుర్కొంటూ ఉన్న అనారోగ్య సమస్యలు దూరం అయిపోతాయి కాబట్టి ఈ సమయంలో శారీరక మానసిక ప్రశాంతత లభిస్తుంది. శుభ ఫలితాలు పొందుతారు. ఎన్నో శుభవార్తలు కూడా ఈ సమయంలో వినబోతూ ఉన్నారు. ఎన్నో శుభ ఫలితాల కారణంగా మీరు మాత్రమే కాదు, మీ కుటుంబ సభ్యులు మీ కారణంగా చాలా సంతోషపడతారు. మీ కారణంగా మీ కుటుంబ జీవితం కూడా మారబోతూ ఉంది. ఇక స్నేహితుల పరంగా చూసుకున్నట్టయితే కనుక జాగ్రత్త తీసుకోవాలి. మీ స్నేహితుల్లో ఎవరైనా స్త్రీలు ఉంటే వారి విషయంలో తప్పనిసరిగా జాగ్రత్త తీసుకోవాలి. కొన్ని కారణాల వల్ల వారు మిమ్మల్ని చెడు మార్గంలో నడిపించడం కానీ, మీపై ఉన్న కోపం కారణంగా వారు మిమ్మల్ని చెడు మార్గంలోకి తీసుకుని వెళ్ళడం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. జాగ్రత్త. దీని కారణంగా మనశ్శాంతి కోల్పోవడం, మానసిక ప్రశాంతత లేకపోవడం వంటివి మీరు ఎదుర్కొంటారని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహమే లేదు. మీకున్న అన్ని సమస్యలు కూడా పూర్తిగా పరిష్కరించబడతాయి. మీకున్న ప్రతి సమస్య కూడా పూర్తిగా దూరం కాబోతూ ఉంది. అన్ని విధాలుగా డబ్బు పరంగా, వ్యాపారం పరంగా కలిసి రాబోతూ ఉంది. ఇక పెళ్లిళ్ళ పరంగా వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వివాహాల పరంగా కూడా వీరికి కలిసి రాబోతూ ఉంది. మీరు కోరుకున్న వ్యక్తిని వివాహం చేసుకోవాలి అనుకున్నా, ఇన్ని రోజులు కూడా వివాహాలు కుదరడం లేదని బాధపడుతూ ఉన్నా అవన్నీ కూడా కుదిరే అవకాశం ఉంది. ప్రతిదానికి కూడా మీరు ప్రయత్నం అనేది తప్పనిసరిగా చెయ్యాలి. ఏది కూడా ప్రయత్నం చేయకుండా వదిలేస్తే మీకు పరిష్కారం అనేది లభించదు, జాగ్రత్త. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్త తీసుకుంటూ ప్రయత్నం చేసి శ్రద్ధ వహిస్తే కనుక వృశ్చిక రాశి వారు మంచి ఫలితాలే చూడగలుగుతారు. మీ తోబుట్టులతో కూడా ఆనందకరమైన జీవితాన్ని పొందడంతో మాత్రమే కాదు, వారితో కలిసి మీరు ప్రయాణాలు చేయడం, దూరపు ప్రయాణాలు చేయడం వంటివి కూడా అధికంగా ఈ సమయంలో మీరు చేయబోతూ ఉన్నారు. దూరపు ప్రయాణాలు కూడా చేయబోతున్నారు. వారితో కలిసి సంతోషకరమైన జీవితాన్ని కూడా మీరు పొందుతారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. సంతానం కలగడం లేదని బాధపడేవారు కానీ, లేదా విద్యా జీవితం పరంగా కష్టాలు అధికంగా వస్తున్నాయని బాధపడేవారు కానీ ఈ సమయంలో బాధపడాల్సిన అవసరమే ఉండదు. మీకున్న కష్టాలు కానీ సమస్యలు కానీ దూరం అయిపోతాయి. విద్యా జీవితం పరంగా కూడా మంచి ఫలితాలు చూడగలుగుతారు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు ఈ సమయంలో ఎవరైనా ఏదైనా చెప్తే వారి మాట నమ్మడం అనేది మంచిది కాదు. అలా నమ్మడం వల్ల కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. చూశారు కదా మే ఎనిమిది అమావాస్య లోపుగా వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓం నమః శివాయ.